Hi friends, welcome back to vlogs of Saritha Koli. ఈ వినాయక చవితిలో మా అత్తయ్య ఇంకా మా ఆడపడుచు పిల్లలు సడన్గా సర్ప్రైజ్ అయితే ఇచ్చారు. మా అత్తయ్య చాలాసార్లు హైదరాబాద్కి వస్తూ వెళ్తుంటారు, కానీ మా ఆడపడుచు పిల్లలు ఎప్పుడు వచ్చినా ఎక్కడికి తీసుకెళ్ళలేదు హైదరాబాద్లో. చలో ఎక్కడైనా బయటికి వెళ్ళొద్దామని చెప్పేసి వినాయక చవితిలో ఫిఫ్త్ డే మేము ట్యాంక్ బండ్కి అయితే వెళ్ళాము. బట్ ఆబ్వియస్లీ మధ్యాహ్నం పూట అయితే ఏం నిమజ్జనాలు ఉండవు. సో నైట్ వ్యూ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడైతే వినాయకులు ఎక్కువ రారు అని చెప్పేసి వాళ్ళకి చెప్పాను. మేము బయలుదేరే ముందే వర్షం స్టార్ట్ అయింది. సో వెదర్ చాలా చిల్డ్గా ఉంది. ఎక్కడికి వెళ్దామా అని ఆలోచిస్తున్నాము. సో మేము ఆల్మోస్ట్ లుంబిని పార్క్ లైన్లోనే నిల్చున్నాము. అక్కడ నుండి ఇలా చూస్తూ ఉంటే మనకు బిర్లా మందిర్ కనిపిస్తుంది అనమాట. చలో ఇంకా బిర్లా మందిర్కి వెళ్దాము, చాలా రోజులు అయిందని చెప్పేసి ఇంకా బిర్లా మందిర్కి అయితే వెళ్ళాము. బిర్లా మందిర్కి వెళ్ళాక కార్ పార్క్ చేసి ఇంకా యాజ్ యూజువల్గా మనం చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం, అక్కడ చెప్పులు ఇంకా మొబైల్స్ అయితే లాకర్లో పెట్టాలి. బట్ సర్ప్రైజింగ్ ఏంటి అంటే లాకర్లో మొబైల్స్ పెట్టే అవసరం లేదు, మొబైల్ అలా ఉంది అని చెప్పారనమాట. నేను ఆల్మోస్ట్ థర్డ్ క్లాస్ వరకు అయితే బిర్లా మందిర్ దగ్గరలో ఉన్న ఏరియాలోనే పుట్టి పెరిగాను, ఒక థర్డ్ క్లాస్ వరకే. ఇంకా ఊహ తెలిసినప్పటి నుంచి నాకు తెలుసు బిర్లా మందిర్లో మొబైల్స్ అలౌ లేదు అని. ఎప్పుడైతే స్మార్ట్ ఫోన్స్ వచ్చాయో లాస్ట్ టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్లో, అప్పటి నుండి ప్రతి ఇంట్లో మొబైల్స్ అనేది బాగా ఇంక్రీజ్ అయింది. ఒక ఫ్యామిలీ నుండి ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ వెళ్తే దాంట్లో పది మంది మొబైల్స్ లాకర్లో పెట్టుకోవాలంటే పాపం వాళ్ళు కూడా ఏం చేస్తారు, మేబీ అందుకే మొబైల్ అలౌ చేయడం స్టార్ట్ చేశారనుకుంటా. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది, మనకి ఏదైనా కోరిక ఉంటే మనం ఆ కాయిన్ అనేది ఆ ప్లేస్ ఎక్కడైతే డిస్టెన్స్ ఉందో అక్కడ వెయ్యాలన్నమాట. సో అప్పుడు మన కోరిక అనేది తీరుతుందని చిన్నప్పటి నుంచి చూస్తూ వింటూనే ఉన్నాను. ఫన్నీ పార్ట్ ఏంటి అంటే మనకు జీపే ఫోన్పే వచ్చినప్పటి నుంచి జేబులలో చిల్లర పైసా లేదు. సో మా ఆడపడుచు కొడుకుకేమో కాయిన్ వేసేది ఉంది. సో లక్కీగా మా వారి దగ్గర వన్ రూపాయి కాయిన్ అయితే దొరికింది. సో మొక్కుకొని వేశాడనమాట. సో ఆయన కోరిక మేబీ తీరేటట్టు ఉంది, కాయిన్ అయితే అక్కడ అనుకున్న ప్లేస్లో పడింది అనమాట. బిర్లా మందిర్ చాలా హిల్లో ఉంది కాబట్టి అక్కడ నుండి మొత్తం ట్యాంక్ బండ్ అండ్ సిటీ మొత్తం కనిపిస్తుంది. స్పెషల్లీ ట్యాంక్ బండ్ వ్యూ చాలా అంటే చాలా బాగుంది. మీరు ముందు ముందు వీడియోలో చూడండి. జరుగు కానప్ప.
ఇక్కడ పెట్టాను.
నేను లాస్ట్ టైం బిర్లా మందిర్కి అయితే టూ థౌజండ్ ట్వంటీ వన్ డిసెంబర్లో వెళ్ళాను. అప్పుడు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎందుకంటే మేబీ అప్పుడు మొబైల్ అలౌ లేదు కాబట్టి మనం చాలా ప్రశాంతంగా, అంటే మొబైల్లో ఛార్జింగ్ అయిపోతే ఎలా ఉంటాం, రిలాక్స్గా అలా ఆ విధంగా ఉండే అనమాట. ఇప్పుడు అందరి చేతిలో ఫోన్స్, సెల్ఫీస్, ఎక్కడ చూసినా క్రౌడ్, పైగా వర్షం వచ్చి వెళ్ళింది కాబట్టి కొంచెం పచ్చి పచ్చిగా అలా ఉండే. అండ్ ఇక్కడ మనకు షాపింగ్ చేసుకోవడానికి కూడా చాలా అంటే చాలా ఉంటుంది. Like related to pearls related చాలా ఇయర్ రింగ్స్ కానీ మనకు చాలా వెరైటీస్ ఆఫ్ జ్యువెలరీ అక్కడ దొరుకుతుంది. బిర్లా మందిర్ దర్శనం అయిపోయాక వయా ఖైరతాబాద్ నుండే మేము వెళ్తున్నాం కాబట్టి చలో ఇంకా ఖైరతాబాద్ వినాయకుడు కూడా వీళ్ళు చూడలేదు కదా, వాళ్ళకి దర్శనం చేపిద్దామని వెళ్ళాము. మామూలుగా క్రౌడ్, మామూలుగా క్యూ లేకుండే. ఇంకా మా దురదృష్టం ఏంటి అంటే ఆ రోజు ఎవరో ఇద్దరు ఎమ్మెల్యేలు రావడం వల్ల మా లైన్ అన్నీ ఆపేశారు. ఇంకా దాంతో పిల్లలు ఏడవడం చూసి నాకు ఏడుపు వచ్చేసింది. అసలు వాళ్ళకు ఊపిరి పీల్చుకోవడానికి గ్యాప్ లేకుండా జనాలు ఉన్నారు. ఇంకా ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతామా అన్న ధీమాలోనే ఉన్నాం అన్నమాట. ఇంకా ఎలాగో అలా దర్శనం అయితే అయిపోయింది, బయలుదేరేసాం అక్కడ నుండి. మీరు ఫ్యామిలీతో, స్పెషల్లీ ముసలి వాళ్ళు ఇంకా చిన్న పిల్లలతో వెళ్తే అసలు ఈవినింగ్ వెళ్ళకండి, ఫుల్ రష్ ఉంటుంది, అసలు తట్టుకోలేరు, ఎందుకు వచ్చాంరా బాబు అనిపిస్తుంది. ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే మధ్యాహ్నం పూట వెళ్ళండి, పిల్లలు ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా కంఫర్టబుల్ ఉంటుంది, తొందరగా దర్శనం అయితే అయిపోతుంది. హైదరాబాద్ టాలెస్ట్ వినాయకుడు అయితే దర్శనం చేయించాను. వీళ్ళు హైదరాబాద్కి కొత్త, స్పెషల్లీ మన తెలంగాణ కాదు కర్ణాటకకి బిలాంగ్ అవుతారు మా అత్తయ్య వాళ్ళు. సో నేను కూడా అంతే అనుకోండి, ఇంకా ఇక్కడ పుట్టి పెరిగాను, బట్ స్టిల్ ఇప్పుడైతే మా అత్తయ్య వాళ్ళు అట్టు కాబట్టి నేను ఇంకా కర్ణాటక అనాలి. ఒకటి నా పుట్టినిల్లు, ఇంకోటి నా మెట్టినిల్లు. సో రెండు స్టేట్స్ నాకైతే ఈక్వల్. ఆన్ the వేలో వెళ్తుంటే ఇంకా తినేసి వెళ్దాము, మళ్ళీ ఇంటికి వెళ్ళి ఏం వండాలి అని చెప్పేసి సంతోష్ ధాబాకి వెళ్ళాము. అక్కడ వెళ్ళంగానే ఫస్ట్ స్టార్టర్స్ ఆర్డర్ చేసుకొని దాని తర్వాత రెండు రకాల పన్నీర్ కర్రీస్ ఆర్డర్ చేసాము, ఇంకా బటర్ నాన్ కూడా ఆర్డర్ చేసుకున్నాము. అండ్ మా అత్తయ్య వాళ్ళు ఎక్కువగా బయట తినరు, చాలా అంటే చాలా రేర్, ఇయర్లీ వన్స్ కూడా తినరు అనమాట. ఊర్లో ఉంటారు కాబట్టి అవన్నీ వాళ్ళకి అలవాటు కూడా లేదు. అంతేనండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో చూసినందుకు thank you.